ఒక కదిలే విజ్ఞాన సర్వస్వంలా మీకు ఇరవై రోజులకు ఒక బుక్ రాసిస్తాడు. ఏ టాపిక్ అని మళ్ళీ అది ఎక్కడ దొరకదు, వస్తూనే ఉంటుంది ధార. ఆ విధంగా అంత గొప్ప వ్యక్తి, మహానుభావుడు. వారితో భాగస్వామి కావడం, వారితో ఉండడం, వారితో అనేక సందర్భాల్లో ఒక పుత్రవాత్సల్యం నేనంటే ఎప్పటికీ. నేను చైర్మన్ కాగానే ఆయనంత ఫీల్ అయ్యిండు ఆయన, అరే మావాడైండు అని చెప్పి నాకు అనేక సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం, కమిషన్కి వచ్చి ఎన్నోసార్లు ఇట్లా చేయ అట్లా చేయని డైరెక్ట్ చెప్తూనే ఉంటాడు నాకు. నువ్వేం చెప్తా అదే నేను కూడా ఎట్లా వింటా. కాబట్టి అలాంటి వ్యక్తిని ప్రభుత్వాలు ఉపయోగించుకోవాలి. వారు రేపు రాసేటోళ్ళు తక్కువైపోయారు, మాట్లాడేటోళ్ళు తక్కువైపోయారు. సరే, రాసేటోళ్ళు వేరు. ఆంగ్లంలో గొప్ప నవలు వస్తే సాయంత్రం వరకు ట్రాన్స్లేట్ చేసి ఆవిష్కరించేటోళ్ళు బాగా మంది ఉండొచ్చు. కానీ సృజనాత్మకంగా, సృజనశీలంగా, సహజత్వం ఉట్టిపడేలా ఒక పల్లె గురించి రాసినప్పుడు పల్లె జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా, ఒక చెరువు గురించి కావచ్చు, ఒక రచ్చబండ గురించి కావచ్చు, ఒక రైతు గురించి కావచ్చు, సబ్బండ వర్గాల గురించి కావచ్చు, ఆ వృత్తుల గురించి కావచ్చు, వారు వర్ణించినంత రీతిలో ఎవరు కూడా వర్తి వర్ణించరు. ఎందుకంటే పల్లె జీవితాన్ని చూశాడు, పట్టణ జీవితాన్ని చూశాడు, అమెరికాకు పోయి వచ్చాడు. ఎక్కడికి పోయినా దాన్ని యథాతథంగా అక్షరబద్ధం చేసి చిత్రీకరించి ఆయన పుస్తకం చదివితే అమెరికాను చూసినట్టే ఉంటుంది. అంత గొప్ప సృజనశీలమైనటువంటి రచయితగా చరిత్ర పుటల్లో తనకు తానే ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించుకున్నటువంటి రాములన్న జీవితం నిజంగా కూడా ధన్యమని చెప్పి, మీ పక్కన ఈ మాత్రం నాలుగు మాటలు మాట్లాడే అవకాశం రావడం అంటే నా జీవితం కూడా ధన్యమని చెప్పి నేను భావిస్తూ, మీకు ఇంకా భగవంతుడు శక్తిని, యుక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మారు మీకు డెబ్బైవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.